భవానీపురం సీఏ గారు దగ్గర నుంచి ఫోన్ వచ్చిందండి నాకు ఇలా ఇక్కడ సురేష్ గారు నేను ఎఫ్ఎస్ రీఎమ్ ఆఫీస్ అండి మైందవరం కాన్స్టిటెన్సీ ఫ్లయింగ్ స్క్వాడ్ ఆఫీసర్స్ మేడం నేను డే షిఫ్ట్ ఆయన నైట్ షిఫ్ట్ భవానీపురం సీఏ గారు దగ్గర నుంచి ఫోన్ వచ్చిందండి ఆయనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఇక్కడ క్యాష్ అని రండి మేడం అంటే వచ్చాను మేము వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూసాము అమౌంట్ అది కౌంట్ చేసాము ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాము

వీడియో రికార్డ్ చేశాయని బయటకు వచ్చి చాలాసేపు నిలబడ్డారు మీరేమో అధికారులు లోపల డోర్ వేసుకున్నారు మళ్ళీ మేము గట్టిగా అడిగితే అప్పుడు ఆయన లోపలికి వెళ్ళి డబ్బులు పట్టుకున్న తర్వాత